సిటీ న్యూస్కి స్వాగతం.
రక్తనాళం నుంచి ఎన్యూరిజం అనేది సంభవించడం వల్ల ఆ ఎన్యూరిజం చిట్లి రక్తస్రావం జరగడం అయింది మెదడులో. దాంతో ఆమె ఒక న్యూరో ఫిజిషియన్ చూసి స్కానింగ్ చేయించి తర్వాత ఇక్కడ ఆసుపత్రికి ఆమె రావడం అయింది. ఎమర్జెన్సీ విభాగంలో డాక్టర్ లక్ష్మీ దీపక్ గారు, డాక్టర్ ప్రదీప్ గారు, డాక్టర్ శాలిని గారు వాళ్ళు ఇనిషియల్ ట్రీట్మెంట్ చేసి తర్వాత డాక్టర్ ప్రియాంక న్యూరో ఫిజిషియన్ కింద పేషెంట్ అడ్మిట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత నాకు రెఫరల్ నేను చూసి ఈ పేషెంట్కి యాంజియోగ్రామ్ చేయించాలని సిటీ యాంజియోగ్రామ్ చేయించడంతో ఈ అన్యూరిజం అనేది కన్ఫర్మ్ అయింది. ఈ అన్యూరిజం అనేది రక్తనాళానికి బుడిపలాగా వస్తుంది. ఆ అది ఆ భాగం పలిగినట్టు. ఈ రక్తనాళము చిట్లి రక్తం కారినప్పుడు విపరీతమైన తలనొప్పి వస్తుంది. ఎంత తలనొప్పి అంటే పేషెంట్ ఇంతకుముందు ఎప్పుడు అంత తలనొప్పి ఎక్స్పీరియన్స్ చేసి ఉండరు. అంత ఎక్కువ తలనొప్పి, మెడ నొప్పి, మెడ పట్టేయడము. సో పేషెంట్ మాటల్లో ఇంతకుముందు ఎప్పుడు అసలు చూడనంత తలనొప్పి వచ్చిందని చెప్తారు. అదే కాకుండా స్పృహ కోల్పోవడము, పేషెంట్ వచ్చినప్పుడు తను స్పృహలో లేరు, కొద్దిగా కదిలిస్తే కొద్దిగా మాట్లాడడము, చేతులు కాళ్ళు అప్పుడప్పుడు కదిలించడం అట్లా చేస్తున్నారు. స్పృహ కోల్పోవడం, తర్వాత చెయ్యి కాలు బలహీనత రావడం, ఎడం వైపున ఇది జరిగితే మాట లేకపోవడము, మూతి వంకర పోవడము, ఇవన్నీ లక్షణాలు. బేసిక్గా రక్తస్రావం జరిగినప్పుడు మెదడులో ఏవైతే జరుగుతాయో పక్షవాతం తాలూకు లక్షణాలు, స్పృహ కోల్పోవడం, ఈ తలనొప్పితో సహా జరగవచ్చు. దీనికి సంబంధం లేదు ఈ వ్యాధికి. ఈ ఇది డెవలప్ కావడానికి షుగర్, బీపీ ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు, ఆ తర్వాత బీపీ ఉన్న వాళ్ళు అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ నార్మల్ వాళ్ళలో కూడా రావచ్చు. ఈ రక్తనాళం చిట్లడం అనేది జనరల్ గా యాభై ఏళ్ళు దాటిన తర్వాతే జరుగుతూ ఉంటుంది.